కొన్నిసార్లు దేవుడు కూడా అండి మన ఆత్మీయ జీవితంలో మనకు ఎదురైన కొన్ని శ్రమల్లో మౌనమవుతాడు, కొన్ని ఇబ్బందుల్లో ఆయన మౌనమవుతాడు. పట్టించుకోనట్టు, అసలు మన మాటే విననట్టు, మన ప్రార్థనే విననట్టుగా ఆయన ప్రవర్తన ఉంటుంది. ఎన్నో గంటల తరబడి ప్రార్థన చేస్తాం, ఎంతో మొరపెట్టుకుంటాం, ఎంతో యాచన చేస్తాం. ఒక్కొక్కసారి మనకే అనుమానం వచ్చింది, నేను చేసిన ప్రార్థనలన్నీ ఆయనకు వినపడుతున్నాయా? ఒకవేళ వినపడినా కూడా పట్టించుకోవట్లేదా? నా బ్రతుకు చూస్తేనేమో అస్తవ్యస్తంగా ఉంది, నా బ్రతుకులో నెమ్మది లేదు, నా తల్లిదండ్రులు, నాకు పుట్టిన సంతానం ఎవరు నన్ను సరిగ్గా పట్టించుకోవట్లా, ఎవరి వద్ద నాకు సరైన ప్రేమ దొరకట్లా. సరే అవన్నీ పక్కన పెడితే నా జీవితం ఏమన్నా బాగుందా? ఒంటి నిండా రోగాలు, ఇంటి నిండా అప్పులు, ఆదరించేవాళ్ళు లేరు, ఓదార్చేవాళ్ళు లేరు, నా కన్నీరు అర్థం చేసుకొని నా కన్నీటిని తుడిచేవాళ్ళు లేరు, నాకేంటి ఈ శ్రమలు? యేసుప్రభు బాగు చేస్తాడులే అని యేసుప్రభు ముందుకెళ్తేనేమో ఆయన దగ్గర నుంచి ఏ సమాధానం లేదు. కొన్నిసార్లు ప్రభు అండి మనల్ని పరీక్షల్లో ఉంచుతాడు. శ్రమలు అనే పరీక్షల్లో ఉంచి ఆయన నువ్వు చేస్తున్న ప్రతి ప్రార్థన వింటాడు కానీ విననట్టే ఉంటుంది ఆయన ప్రవర్తన. నువ్వు చేసే ప్రతి యాచన చూస్తాడు కానీ చూడనట్టే ఉంటుంది ఆయన ప్రవర్తన. మనకు బాధ కలిగించే విధంగా ఉంటుంది. అవతలకేమో ఎన్నో అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి ఆదివారం సాక్ష్యాలు వింటూ ఉంటాం మనం, ప్రతి ఆదివారం సాక్ష్యాలు వింటూ ఉంటాం. అప్పులు తీరిపోయినాయి అని, నొప్పులు పోయినాయి అని, కష్టాలు పోయినాయి అని, ఉద్యోగాలు వచ్చినాయి అని. ఈ మొత్తం చూస్తున్నప్పుడు వీళ్ళందరి విషయంలో జోక్యం చేసుకున్న యేసయ్య ఎందుకు నా విషయంలోనే మౌనంగా ఉంటున్నాడు? ఎందుకు నా విషయంలోనే సైలెంట్గా ఉంటున్నాడు? నా జీవితం చూస్తేనేమో కన్నీళ్ళమయమైపోయింది అని కొంతమంది బాధపడతారు, కొంతమంది సనుగుతారు. ఇశ్రాయేలీయులు కానీ దేవుని మీద సనిగినట్లు భక్తులు కూడా కొన్నిసార్లు ప్రభు మీద సనుగుతారు. కొన్నిసార్లు మనం చేసే ప్రార్థన అసలు ప్రభు వద్దకు చేరుకుంటుందో లేదో అనే అనుమానం కూడా మనకు రాకపోలేదు. ఎన్నోసార్లు నేను ప్రార్థన చేసిన, భక్తులు ప్రార్థనలు చేసిన ఆ ప్రార్థనలన్నీ నిష్ఫలమైపోతుంటే బాధ కలుగుతూ ఉంటుంది, బాధ కలుగుతూ ఉంటుంది. ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే దేశం కోసం, దేశంలో ఉన్న యవనస్తుల కోసం మనం ప్రార్థన చేస్తున్నాంగా. ఏంటంటే చేయరా మీరు ప్రార్థనలు? చేస్తున్నాంగా. కానీ మీకు తెలుసా, ఒక గంటకి ఇంచుమించుగా 200 నుంచి 300 మంది ప్రపంచవ్యాప్తంగా చనిపోతూ ఉన్నారు. యవనస్తులు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు. అందులో పెక్కు శాతం రక్షణ లేని వాళ్ళే చనిపోతున్నారు. మన ప్రార్థనలు మొత్తం ఏమైపోతున్నట్లు? సరే, వాళ్ళందరినీ తీసేయండి, మన ఇంట్లో ఉన్న వాళ్ళే ఇంతవరకు మారని పరిస్థితి. కొంతమంది యవనస్తులు వచ్చి, యవనస్తురాళ్ళు వచ్చి, కొంతమంది అక్కలు వచ్చి, అయ్యా నా భర్త కోసం ఇన్నేళ్ళు ప్రార్థన చేశాను, ఇప్పటికీ 5 ఏళ్ళు అయిందయ్యా, 10 ఏళ్ళు అయిందయ్యా, మరి ఎప్పుడు వింటాడు నా ప్రార్థన దేవుడు, ఎప్పుడు నా భర్తను మారుస్తాడు అని కన్నీళ్లు పెట్టుకున్న స్త్రీలు లేకపోలేదు. కొంతమంది యవనస్తులు యవనస్తురాళ్ళు వచ్చి, అన్నా నాకు నా తల్లి నా తండ్రి పని చేసి అన్నం పెడుతున్నారన్నా, వాళ్ళు అన్నం పెడుతుంటే అది తిని బతుకుతున్నా అన్న, నాకు మంచి ఉద్యోగం ఎప్పుడు వచ్చిద్ది అన్నా, డిగ్రీలు ఉన్నాయి, డిగ్రీ సర్టిఫికెట్లు ఉన్నాయి, కానీ ఉపయోగం లేదు, ఒక మంచి ఉద్యోగం లేదన్నా, ప్రార్థన చేస్తున్నా, కన్నీళ్లు పెట్టుకుంటున్నా, ప్రభు పాదాలు పెట్టుకుంటున్నా, నువ్వు చెప్పిన ప్రతి పని చేస్తున్నా, కానీ ఎందుకన్నా దేవుడు నా విషయంలో మౌనంగా ఉన్నాడు అని కొంతమంది బాధపడతారండి. దేవుని మౌనం వెనకాలండి కొన్ని కారణాలు ఉంటాయి, అందులో ఒకటి, మన విశ్వాస పరీక్షలో ఉన్నప్పుడు దేవుడు తన సమయాన్ని తాను కేటాయించి పెట్టుకుంటాడు. నిన్ను ఏ సమయంలో దీవించాలో, ఏ సమయంలో నీ తల లేవనెత్తాలో, ఎలా నిన్ను బాగు చేయాలో అన్నీ ఆయన ప్లాన్ చేసి పెట్టుకుంటాడు. అది మనకు తెలియదు, మనకు అర్థం కాదు. ఒక చిన్న మాట చెప్పనా, ఈ కనాను స్త్రీ కూడా ప్రభువును వేడుకుంటుంది, అయ్యా నా బిడ్డను బాగు చేయి, బాగు చేయి, బాగు చేయి అని. ఆశ్చర్యం చెప్పనా, ఈమె ఈ మాటలన్నీ ఆయనతో అంటా ఉండగానే అక్కడ కార్యం జరిగిపోతా ఉంది, కూతురు బాగుపడిపోతా ఉంది. ఆ విషయం తల్లికి తెలియదు. తల్లి ఏమనుకుంటుంది, నా బిడ్డ అల్లాడిపోతుంది, నా బిడ్డ ఆ దెయ్యంతో విలవిల్లాడిపోతుంది, అమ్మో యేసు ప్రభు ఇప్పుడు వెళ్ళిపోతే ఇంకా నాకు దిక్కు లేదు అని తల్లి అల్లాడిపోతా ఉంది. కానీ తల్లికి తెలియకుండా నా దేవుడు ఆత్మరూపిగా ఆ బిడ్డ వద్దకు వెళ్ళి ఎప్పుడో స్వస్థపరిచాడు. అట్లాగనే ప్రభు కూడా అండి సమస్తమును మనకు మేలుకరంగా మార్చడానికి ఎక్కడెక్కడో చక్రాన్ని తిప్పుతా ఉంటాడు, ఎక్కడెక్కడో ప్రభుత్వాలను కదిలిస్తూ ఉంటాడు, ఎక్కడెక్కడో మనుషులను రేపుతా ఉంటాడు. అది మనకు అర్థం కాదు, మనకు అర్థం కాదు. దేవుడు ఎందుకు నా విషయంలో మౌనంగా ఉంటున్నాడు అనేదే చూస్తాం. కానీ ఆయన మౌనంగా లేడు, ఆయన పని చేస్తున్నాడు అనే విషయాన్ని మనం గ్రహించం.
ఆయన మౌనంగా లేడు. మన కొరకు మనల్ని దీవించడానికే ఆయన సమస్త సృష్టిని కదిలిస్తున్నాడు అనేది మనం గ్రహించాం. చెన్నై పని మీద, చెన్నైలో సౌండ్ సిస్టమ్ పని మీద నేను దైవజనులు అందరం కలిసి ఒక 9 మంది కలిసి చెన్నై ప్రాంతానికి వెళ్ళటం జరిగింది 2022 ఆ టైంలో. అప్పుడు మా దగ్గర ఉన్న వాహనం వింగర్, అది కూడా 2,50,000 పెట్టి ఓ సేవకుని వద్ద తీసుకున్నాం. చాలా రిపేర్లు ఉన్నాయి, చాలా రిపేర్లు ఉన్నాయి. ఆ రిపేర్లు ఏవో చేపించుకొని చిన్నగా పోతూ ఉంటే అది నెల్లూరు దగ్గర హ్యాండ్ ఇచ్చింది. ఎక్కడండి? నెల్లూరు దగ్గర హ్యాండ్ ఇచ్చింది. సరే, ఆ నెల్లూరులోనే మళ్ళీ రిపేర్ చేపించుకొని మళ్ళీ చెన్నై పోయాం. అక్కడ ఆ సౌండ్ సిస్టమ్ పని ఏదైతే ఉందో ఆ పని అంతా చూసుకొని బయలుదేరదాం అనుకునే సమయానికి చిన్నగా మళ్ళీ అది ట్రబుల్ ఇచ్చింది. దాంతో దైవజనుడు చెప్పాడు, అరే దీంట్లో వెళ్ళటం మనం కష్టం, కానీ ట్రైన్ బుక్ చేయరా అని చెప్పి అన్నాడు. ట్రైన్ చూస్తే కరెక్ట్గా అరగంటలోనే ట్రైన్ ఉంది. ఎంతసేపట్లో అండి? అరగంటలోనే ట్రైన్ ఉంది. నేను మ్యాప్ పెట్టా, ఇక్కడ నుంచి ఆడికి వెళ్ళటానికి ఎంత టైం పట్టిద్దని. మ్యాప్ పెడితేనేమో మ్యాప్లోనేమో 42 నిమిషాలు చూపిస్తుంది, టైం ఏమో అరగంటే ఉంది. సరే, నేను సీట్లు బుక్ చేశాను. సరే, చిన్నగా మేము అరగంటలో చేరుకోవటానికి వెళ్తుంటే మధ్యలో ట్రాఫిక్, 42 కాస్త 52 అయింది. ఎంత అయిందండి? నాకేం దడబుడుతుంది, ఏంది అక్కడ దాకా తీసుకెళ్ళి మళ్ళీ ట్రైన్ క్యాన్సిల్ అయితే డబ్బులు పోతాయేమో, ఇంతమందికి డబ్బులు కట్టాను, 9 మందికి డబ్బులు కట్టాను, డబ్బులు పోతాయేమో అని నేను టెన్షన్ పడుతుంటే దైవజనుడు చెప్పాడు నాతో, నేను హడావుడి పడిపోతా ఉన్నా, అరే మనం ట్రైన్ ఎక్కటం దేవుని చిత్తం అయితే, ట్రైన్ ఎక్కి మన ఇంటికి వెళ్ళటం దేవుని చిత్తం అయితే ఆయన చూసుకుంటాడు, నీకెందుకు టెన్షన్ పడుతున్నావు, నువ్వు ప్రశాంతంగా ఉండు అన్నాడు. నాకు టెన్షన్ ఆగిద్దా? ఆగిద్దా? ఆగదుగా నాకు. సరే, టాప్కోసారి ఆ ట్రైన్ టికెట్ చూసుకుంటా ఉన్నా. 10 నిమిషాల తర్వాత చూస్తే ఆ టికెట్ క్యాన్సిల్ అయిపోయింది. క్యాన్సిల్ అయిపోయింది, సీట్లు రిజర్వేషన్ అయిపోయినాయి, క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా నాకు చెమటలు పెట్టినాయి. సరే, 40 అయింది, అరగంటలో ట్రైన్ స్టార్ట్ అయిద్దని చెప్పి అన్నాం కదా. ఇంకా చిన్నగా చిన్నగా మరి స్పీడ్గా పోవటానికి కదా వెహికల్ రిపేర్ ఉంది కదా, ఎట్నో చేరుకొని శుభ్రంగా 47 నిమిషాలకి రైల్వే స్టేషన్లో అడుగుపెట్టాం. ఆయన హాయిగా వస్తున్నాడు, ఏం పట్టించుకోకుండా. నేను పరిగెడుతున్నా, ఇంకేదైనా ట్రైన్ ఉందేమో, ఇంకేదైనా ట్రైన్ ఉందేమో ఎక్కుదామని. ఆడికి వెళ్ళాం. స్టేషన్, చెన్నై రైల్వే స్టేషన్లో అడుగుపెట్టాం. దైవజనులు నడుచుకుంటా వస్తున్నారు. ఈలోపు అటు నుంచి ఒక ఐదుగురు, ఇటు నుంచి ఒక ఐదుగురు పరిగెత్తుకుంటా వచ్చి అన్నా ప్రైజ్ లార్డ్, ప్రైజ్ లార్డ్ అన్నా అని చెప్పని వచ్చారు.
మాకు అర్థం కాల. సరే స్టేషన్ అంటే చాలామంది ఉంటారు కదా, చాలామంది ఉంటారు కదా అని చెప్పని మేము సైలెంట్గా చూస్తూ ఉన్నాం. నేనేం కౌంటర్ వెతుకుతా ఉన్నా, ఏం కనిపించలా. ఈలోపు వాళ్ళు వచ్చి, అన్నా మీ వీడియోస్ మేము చూస్తూ ఉంటాం, మీ లైవ్ మేము చూస్తూ ఉంటాం అన్నా, నిజంగా దేవుడు మిమ్మల్ని చక్కగా వాడుకుంటున్నాడు అన్నా. అన్న ఎక్కడి నుంచి అన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా అంటే పాస్టర్ గారు చెప్పాడు, అయ్యా మరి ఇప్పుడు ఏదో ఒక ట్రైన్ ఉందంట, ఆ ట్రైను వెళ్ళిపోయిద్దేమో అని మా వాడు హడావుడి చేస్తున్నాడు, నేను కూడా అందుకని హడావుడిగా వచ్చాను, మరి ట్రైను వెళ్ళిపోయిందేమో అనుకుంటున్నాం మేము అంటే వాళ్ళు అన్నారు, అన్నా మీరేం భయపడొద్దు, మీరేం భయపడొద్దు, మేమంతా ఈ స్టేషన్లో పనిచేసే రైల్వే ఆఫీసర్స్, అవసరమైతే మీకోసం ఆ ట్రైన్ ఆపుతాం, ఆ ట్రైన్ ఆపుతామని వెంటనే ఆ డ్రైవర్కి ఫోన్ చేసి వాళ్ళు, ఇదిగో ఓ ప్రాముఖ్యమైన వ్యక్తి వచ్చాడు, ట్రైన్ని ఒక 5 నిమిషాలు ఆపు అని ఆ వెళ్ళే వెళ్ళే ట్రైన్ని ఆపేశారు. మళ్ళీ స్టేషన్ ప్లాట్ఫామ్లు చాలా ఉంటాయి, పెద్ద స్టేషన్ అది, పెద్ద రైల్వే స్టేషన్. అక్కడికి చేరుకోవాలంటే 10 నిమిషాలు పట్టిద్ది. ఇంక వాళ్ళు ఏం చేశారు, ఆఫీసర్స్ వాడుకునే వాహనాన్ని మాకిచ్చి దాంట్లో మమ్మల్ని ఎక్కించి పరుగు పరుగున పరుగు పరుగున ఆ రైలు దగ్గరికి తీసుకుని వెళ్ళి, నేనేమో జనరల్ భోగి బుక్ చేసుకున్నా. ఏం భోగి అంటే జనరల్ భోగి. వాళ్ళు తీసుకెళ్ళి ఫస్ట్ క్లాస్లో కూర్చోబెట్టారు. కూర్చున్నాక అప్పుడు నా వైపు చూసి దైవజనుడు అంటున్నాడు, అరే మనము దేవుని మీద నమ్మకం ఉంచాలే కానీ సమస్త చక్రాన్ని ఆయన తిప్పుతాడ్రా. నాకు ఇంకా మాట లేదు, మాట లేదు. చెన్నై నుంచి పేటకు వచ్చిన దాకా మాట లేదు. ఎట్లా సాధ్యం ఇది, ఎలా సాధ్యం ఇది అంటే ఆయన చేయగలడు. కొన్నిసార్లు మన విషయంలో మౌనంగా ఉన్నట్టే ఉంటాడు. ఆ స్త్రీ విషయంలో మౌనంగా ఉన్నట్టే ఉన్నాడు. ఆమె మాట పట్టించుకున్నట్టు, ఆమె మాట పెడచెవిన పెట్టినట్టు, ఏంది పిచ్చిది అన్నట్టుగా ఆయన పోతున్నట్టే ఉన్నాడు. కానీ ఆమెకు తెలియట్లేదే. కానీ ఆమె ఈయన దగ్గరికి వచ్చినప్పుడే ఈయన ఆత్మరూపిగా కూతురు దగ్గరికి వెళ్ళిపోయాడు. ఈరోజు ఓ తల్లి, ఓ స్త్రీ ప్రార్థన చేసిద్ది, అయ్యా నా భర్తను మార్చు, నా భర్తను మార్చు, నా బిడ్డల్ని మార్చు, కుమార్తెను మార్చు, కుమారుణ్ణి మార్చు, వాళ్ళని దీవించు, వీళ్ళని దీవించు అని. నేను చెప్పనా, నీ ప్రార్థన విననట్టే ఉంటాడు, కానీ వాళ్ళను ఏ రూపంలో మార్చాలో ఆయన ప్రయత్నాలు చేస్తానే ఉంటాడు. అది నీకు అర్థం కాదు, నీకు అర్థం కాదు అది. మొన్ననే జోసెఫ్ అన్న సాక్ష్యం చెప్పాడు, నాకు చాలా ఆశ్చర్యం వేసింది.
ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఓ సోదరి ఎగ్జామ్స్ కోసం, కాలేజీలోనే నెంబర్ 1 స్టూడెంట్ ఆమె, ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతూ ఉండగా ప్రభు నమ్ముకున్న బిడ్డ, యేసు ప్రభు నమ్ముకున్న బిడ్డ, ఆమె ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే టైంలోనే వాళ్ళున్న ప్రాంతంలో మీటింగ్స్ పెట్టారు. వాళ్ళున్న ప్రాంతంలో మీటింగ్స్ పెట్టారు. ఈమెకు యేసు ప్రభువు అంటే వల్లమాలిన ప్రేమ, ఎంతో ఇష్టం, ఎంతో ప్రేమ. అయితే కాలేజ్ అంతా ఆమె మీద హోప్స్ పెట్టుకున్నారు. నెంబర్ 1 స్టూడెంట్ కదా, ఆమె మీద హోప్స్ పెట్టుకొని ప్రిన్సిపాల్తో సహా ఆమె దగ్గరికి వచ్చి, అమ్మా నువ్వు బాగా చదవాలి, నువ్వు కష్టపడి చదివితే మన కాలేజీకి మంచి పేరు వచ్చిద్దమ్మా, నువ్వు బాగా చదివి మంచి ర్యాంకు సంపాదిస్తే మన కాలేజ్ భవిష్యత్తు బాగుంటుందమ్మా అంటే ఆమె చెప్పింది, సార్ నా మీద మీరు ఎటువంటి హోప్స్ పెట్టుకోబాకండి, కరెక్ట్గా నేను ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నాను, కానీ మా చర్చిలో సభలు పెట్టారు, సువార్త కోడికలు పెట్టారు, నేను ఆ కోడికల్లో పరిచర్య చేయాలి, ఆ కూటమిలో పాల్గొని నేను పరిచర్య చేయాలి అంటే నీకేమన్నా పిచ్చి పట్టిందా? నీ జీవితం బాగుంటుంది, నీ లైఫ్ బాగుంటుంది, మంచి పేరు వచ్చిందంటే ఏం మేము భక్తి చేయట్లేదా, మేము నమ్ముకోలేదా, ఏం మా దేవుళ్ళు దేవుళ్ళు కాదా, పెద్ద భక్తులల్లా మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పంటే ఆమె చెప్పిద్ది, ఆ సోదరి చెప్పిద్ది, సార్ మీరు ఎన్ని చెప్పినా నేను నా దేవుణ్ణి వదిలిపెట్టను, నేను నమ్ముతున్న దేవుడు సర్వలోకానికి సృష్టికర్త, ఆయన ఏమైనా చేయగలడు, నేను నమ్ముతున్నానయ్యా అని ఆమె ఆ సభల్లోకి హాజరయ్యింది, వాటిలో పాల్గొంది. పాల్గొన్న తర్వాత ఎగ్జామ్స్ రాసింది. సరిగ్గా ప్రిపేర్ అవ్వాల, ఆ పరిచర్య అంతా చేసి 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 సరిగ్గా ప్రిపేర్ అవ్వాల. ఎగ్జామ్స్ రాసింది, అన్ని ఎగ్జామ్స్ చక్కగా రాసింది. కానీ ఆ ముందు రాసిన ఎగ్జామ్ ఏదైతే ఉందో ఆ ఎగ్జామ్ అనేది కొంచెం సరిగ్గా రాయలేకపోయింది. అయితే ఎగ్జామ్ రిజల్ట్స్ అనేవి వచ్చినాయి. రిజల్ట్స్ చూసుకుంటే అన్ని ఎగ్జామ్స్ ఏమో మంచి మార్కులు వచ్చినాయి. ఈ సభలో పెట్టిన తర్వాత రోజు వెళ్ళి రాసిన ఎగ్జామ్ ఏమో ఫెయిల్ అయిపోయింది. ఎగ్జామ్ పాస్ అవ్వాలంటే 35 మార్కులు రావాలి, కానీ ఆమెకు వచ్చింది 34 మార్కులే వచ్చినాయి. 34 మార్కులే వచ్చినాయి. ఆమెను చూసి కాలేజ్లో ఉన్న టీచర్లు అంతా తిట్టారు, పిచ్చిదానా దేవుడు దేవుడు అంట పోయావు, యేసుప్రభు యేసుప్రభు అంట పోయావు, ఏం ఒసిగింది నీకు, ఇప్పుడు ఏం చేశాడు యేసు ప్రభు నీకు, ఫెయిల్ అయ్యి కూర్చున్నావు నువ్వు అని చెప్పని ఆమెను గద్దిస్తే ఆమె అప్పుడు కూడా అంటది, ఏమో సార్, ఏ నిమిషంలో ఏ అద్భుతం చేస్తాడో నా దేవుడు, నేను మాత్రం ఆయన్ని వదిలిపెట్టను, ఆయనే నమ్ముతాను, ఆయనే కార్యం చేస్తాడు అని ఆమె విశ్వాసం ఉంచి ప్రభువుని నమ్మింది. ఆశ్చర్యం చెప్పనా, ఎన్టీఆర్ గారు అమెరికా దేశానికి ఏదో పని మీద, వైద్యం పని మీద వెళ్తే అప్పుడే కొత్తగా నాదెండ్ల భాస్కర్ అనే ఒక ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. తెలుసా మీకు? అదే నా పేరు, ఆయన పేరు నాదెండ్ల భాస్కర్ అనే ఆయన ముఖ్యమంత్రి అయ్యి ఆయన స్టూడెంట్స్ అందరినీ దృష్టిలో పెట్టుకొని అప్పుడే కొత్తగా ఎగ్జామ్స్ అన్ని రిజల్ట్స్ వచ్చినాయి కదా, ఆయన ఆఫీసర్స్ని అంటే ప్రొఫెసర్స్ అందరినీ దగ్గర పెట్టుకొని వాళ్ళతో ఒక ఆజ్ఞ జారీ చేశాడు. ఎవరైతే ఒక్క మార్కు తేడాతో ఫెయిల్ అయిపోయారో ఆ ఒక్క మార్కు యాడ్ చేసి వాళ్ళందరినీ పాస్ చేయండి అని ఒక సైన్ చేశాడు. ఆ సైన్ చేసిన తర్వాత ఈ 34 ఉన్న ఆమెకు 35 పడినాయి. ఆశ్చర్యం చెప్పన, ఆ కాలేజ్ అందరిలోనూ ఎక్కువ మార్క్స్ ఈమెకే వచ్చేలా చేశాడు దేవుడు. దేవుని మీద మనం విశ్వాసం ఉంచి ఆయన్ని పట్టు వదలకుండా, ఆయన నామాన్ని విస్మరించకుండా విశ్వాసం ఉంచితే అండి, మన ముందు మౌనంగా ఉన్నట్టే ఉంటాడు. కానీ సమస్త చక్రాన్ని, సమస్తాన్ని, నీకున్న ప్రతి ఇబ్బందిని ఏదో విధంగా తీసివేయాలని ఆయన పని చేస్తూ ఉంటాడు. కానీ నీ దృష్టికి మాత్రం అసలు నన్ను ప్రభు పట్టించుకోవట్లా, అసలు ప్రభువుకు నేను ఇష్టమే లేదు, అసలు ప్రభు నా విషయంలో జోక్యమే చేసుకోవట్లా, ఏందో అందరినీ దీవిస్తున్నాడు, అందరినీ బాగు చేస్తున్నాడు అనుకుంటా ఉండి కొంతమంది అవిశ్వాసంలోకి వెళ్తారు. అవిశ్వాసంలోకి వెళ్ళిపోయి ప్రభు చేయబోతున్న కార్యాన్ని చూడలేరు. కొన్నిసార్లు ఆయన కార్యాన్ని ప్రారంభించినా నీకున్న అనుమానాన్ని బట్టి ఆ కార్యాన్ని అక్కడ ఆపేస్తాడు, పోనివ్వడు, కార్యాన్ని జరగనివ్వడు. ఎందుకని? నువ్వు స్టార్టింగ్ స్టేజ్లోనేమో విశ్వాసం ఉంచుతావు, నీ భర్త కోసమో, నీ రోగం కోసమో, నీ అప్పుల కోసమో, నీకున్న ఇబ్బందుల కోసమో ప్రార్థన చేసినప్పుడు విశ్వాసం ఉంచుతావు, నమ్మకం ఉంచుతావు. టైం పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ నీలో చిన్నగా అవిశ్వాసం అనేది వచ్చేసిద్ది. ఏందో చర్చికి పోతున్నా కదా, ఆదివారం పూట రాకపోతే ఆ శాలేమ్మ ఊరుకోడు, ఆదివారం పూట సెలవు పెడితే దేవుడు ఏమన్నా మళ్ళీ ఉన్న జాలు ఉన్నట్టు ఏం కొత్త ఏడవుతాయేమో, కొత్త రోగాలు వస్తాయేమో, కొత్త బాధలు వస్తాయేమో, ఎందుకులే పోయి కొంచెం మమ అనిపించుకొని వద్దాం అని వచ్చే బ్యాచ్ కూడా చాలామంది ఉన్నారు. కానీ కొంతమంది మాత్రం కొంతమంది మొండోళ్ళు, భలే మొండోళ్ళు ఉంటారంటే మీలాంటోళ్ళు. అవతల జీవితం తుఫాన్లో కొట్టుకుపోయినా సరే, తుఫాను వచ్చి తుఫాను వచ్చి ఇల్లు మొత్తం కొట్టుకుపోయినా సరే ఒకటే మాట, నా దేవుడు ఎప్పటికైనా నా జీవితాన్ని బాగు చేయగలడు అని మాట్లాడతారు కొంతమంది. వాళ్ళంటే దేవునికి వల్ల మళ్ళిన ప్రేమ.